హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే ఈ చలికాలము కానీ వర్షాకాలంలో కానీ యూజ్ అయ్యే ఒక హెల్దీ డ్రింక్ అయితే చూపించబోతున్నాను. అదేంటనుకుంటున్నారా? శొంఠి కషాయం అండి. ఇక్కడ ముందుగా ఒక వాటర్ తీసుకోవాలి, తర్వాత ధనియాలు తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సొంటి అనమాట. సొంటి కషాయం వల్ల హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. మనకి చలికాలము బాగా పనిచేస్తుంది అనమాట. జలుబు, దగ్గు, అట్లానే ఇంకా గొంతు నొప్పి ఇట్లాగా ఉన్న వాళ్ళకి ఈ కషాయం అనేది బాగా పనిచేసిద్ది. అక్కడ మిరియాలు, శొంఠి, ధనియాలు తీసుకొని ఇట్లాగా కొంచెం రోట్లో వేసుకొని ఇట్లాగా గ్రైండ్ చేసుకోవాలంటే ఈ విధంగా ఇప్పుడు చూపిస్తున్న విధంగా దంచుకోవాలి. ఇక్కడ మేమైతే మిక్సీ ప్రిఫర్ చేయలేదు, దంచుతుంది మా అమ్మ అయితే. ఇది మెయిన్లీ మా ఆంటీ కోసం అనమాట. మా పిన్ని ప్రెగ్నెంట్ అయితే తనకి ఇంకా లాస్ట్ మినిట్లో పెయిన్స్ వచ్చే టైంలో ఈ కషాయం అయితే చేసి ఇచ్చారనమాట. సో ఇది అందరికీ యూజ్ అవ్వుద్దని అనుకొని నేనైతే వీడియో పెడుతున్నాను. ఇక్కడ వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత ఇక్కడ ఒక 3 స్పూన్స్ వరకు ఆ పౌడర్ని దంచి పెట్టుకున్న శొంఠి పౌడర్ని వేసుకోవాలి. మనం తీసుకునే ఘాటును బట్టి ఆ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. 3 నుంచి 4 వరకు అయితే వేసుకోండి. ఇదైతే చాలా మంచిదన్నమాట. అట్లానే ఇక్కడ బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం ఇలా దంచి పెట్టుకొని దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మన స్వీట్నెస్ని బట్టి వేసుకోవాలన్నమాట. బాగా స్వీట్గా అయితే తాగకూడదు ఇది. దీని ఫ్లేవర్ అనేది మన గొంతులోకి వెళ్ళినప్పుడు ఆ లోపల ఉన్న ఇన్ఫెక్షన్ కానీ లేదంటే ఆ కఫం అనేది కానీ పోతుందన్నమాట. ఇంకా మెయిన్లీ ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే హెల్త్కి చాలా మంచిదంట. అండ్ బెల్లం కూడా వేసేసుకున్న తర్వాత ఇది స్లోగా ఇట్లాగా బాయిల్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి బెల్లము కొంచెం సరిపోలేదని మా అమ్మ కొంచెం బెల్లం యాడ్ చేస్తుంది అనమాట. మనము చక్కగా దీన్ని మిక్స్ చేసేసుకొని బాగా మరగబెట్టుకోవాలి. ఆ వాటర్ చూసారా ఇప్పుడు తెరులుతుంది అండ్ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. మన కలర్ చేంజ్ అయిందంటే కషాయం రెడీ అయిపోయినట్టే అనమాట. ఇట్లాగా తెరులుతూ ఉండాలన్నమాట. ఒక 10 మినిట్స్ వరకు ఇట్లానే ఉంచేసేయండి. ఇదిగోండి కంప్లీట్గా బాయిల్ అయిపోతుంది. బాయిల్ అయ్యేటప్పుడు మనము కొంచెము ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఇట్లాగా బాగా బాయిల్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి ఆ కారం అంటే కారం కానీ ఆ ఘాటు తీపి సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం స్టవ్ ఆఫ్ చేసినా బెల్లం కలిపినా సరిపోదు కదా, ఇక్కడ కొంచెం యాడ్ చేస్తుంది బెల్లం అనేది.
ఎందుకంటే మరీ మంటగా అయితే తాగలేం కదా. సో ఇక్కడ బెల్లము మేము చెక్ చేసుకుంటూ వేసుకున్నాము. ముందే ఎక్కువ వేసేసుకుంటే టేస్ట్ అనేది బాగోదు. సో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఫైనల్గా అయితే కషాయం తయారైపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మనము స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇదిగోండి, కషాయం కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇక్కడ స్పూన్తో తీసినాం కానీ రావట్లేదు, కుదరట్లా. ఇదిగోండి, కలర్ రెడ్డిష్ కలర్లో వచ్చేసిద్ది. ఇదిగోండి, ఈ విధంగా కషాయం అనేది మనము వీక్లీ ట్వైస్ కానీ ట్రైస్ కానీ తాగితే చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. మెయిన్లీ జలుబు దగ్గు ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా మంచిది అనమాట. త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి కూడా మంచిది. హెడేక్తో బాధపడే వాళ్ళు కూడా ఈ కషాయం తాగితే వెంటనే రిలీఫ్ అయితే ఉంటుందంట. సో మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్గా. ఇదివరకు రోజుల్లో ఎక్కువ ఇది తాగేవాళ్ళు, ఇప్పుడు తగ్గించేశారు అందరూ. ఒకసారి అందరికీ గుర్తు చేద్దామని వీడియో అయితే తీస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.